గాజువాక జీవీఎంసీ 85వ వార్డు అగనంపూడి పునరావాస కాలనీ దానబోయినపాలెం సీతారామాలయం ప్రాంగణంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. యూజు దానబోయినపాలెం గ్రామ కమిటీ సంయుక్తంగా నిర్వహించిన ఈ శిబిరాన్ని 85వ వార్డు ఇన్ఛార్జ్ కార్పొరేటర్ ఇల్లపు ప్రసాద్ ప్రారంభించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ కిడ్నీ వ్యాధి నిపుణులు, ఒంగోలులోని RIMS assistant professor doctor Shyamrao మాట్లాడుతూ ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ వహించొద్దని సూచించారు. యూజ్ సంఘం వ్యవస్థాపకులు కె పరంధామయ్య మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం ఇల్లు, భూముల్ని త్యాగం చేసిన ఉక్కు నిర్వాసితులపై అభిమానంతో ఈ శిబిరం ఏర్పాటు చేశామన్నారు. ఇంత సేవా కార్యక్రమం చేసిన కె పరంధామయ్య దంపతులను ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ, ఇల్లపు ప్రసాద్ సన్మానించారు. 79వ వార్డు కార్పొరేటర్ రౌతు శ్రీనివాసరావు వైద్య శిబిరంలో పాల్గొన్నారు. వైద్య నిపుణులు, న్యూఢిల్లీలోని ఎయిమ్స్ న్యూరాలజీ విభాగ డాక్టర్లు Koppolu Pranathi, V Siddhartha, G Sandhya, Suresh, P Suresh, B Leelabai, V Pramila, V Gopikrishna, Padmaja, K Lalitha, P Ashasri, Navyasri, Battula Annapurna, Yamini, Renuka, S Mounika, pharmacist P Shankar, Danaboinapalem committee ప్రతినిధులు అప్పారావు, త్రినాథ్, ఎల్వి రమణ, అర్జున్, దుల్ల ఈశ్వర్రావు, సన్యాసిరావు, కడిమి హనుమంతరావు, మాడుగుల నరసింగరావు, డాక్టర్ కేజే నాయుడు, కర్రి దశంద్ర, బండారు చందు, పలక అచ్యుత్, వంకరరాము, విందు నారాయణరావు, ఈగల నరసింహరావు, మెడిశెట్టి విజయ్, కరణం జగదీష్ తదితరులు పాల్గొన్నారు. చికిత్సకు వచ్చిన 300 మంది రోగులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. వైద్య శిబిరంకు వచ్చిన డాక్టర్లను అభినందిస్తూ సన్మానం చేశారు.
1200 అవుతుంది. ఇప్పుడైతే 500కి అయిపోతుంది. మామూలుగా అయితే 1200 అవుతుంది ఖచ్చితంగా. ఈ రోజు ఆఫర్ ఉంది కాబట్టి 500 అవుతుంది. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ రావడం, టిఫిన్ చేసి గంట టిఫిన్ చేయాలి మీరు. మధ్యాహ్నం ఎప్పుడు ఉంటారా?
మధ్యాహ్నం భోజనం అయ్యాక వేయాలమ్మా. ఇది ఉదయం టిఫిన్ చేసిన తర్వాత వేయాలి. ఇది రాత్రి భోజనం అయ్యాక వేయాలి. అవి బయట తీసుకోండి, షుగర్ మాత్రలు.
సంబంధించిన వాళ్ళందరూ, కంటికి సంబంధించిన వాళ్ళందరూ 7వ నెంబర్కి వెళ్ళండి, 7వ నెంబర్ దగ్గరికి వెళ్ళండి.
మరి యొక్క వైద్య శిబిరానికి ఇచ్చేసినటువంటి పేషెంట్స్ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి 12:30 సమయంలో భోజనాలు ఏర్పాటు చేస్తారు.
పేషెంట్లందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం అనేది
ఎవడో అమ్ముతా అవతారం కూడా పంచాడు. ఎవరి దగ్గర మోజు కనపడలేదు.
ప్రతి ఒక్కరూ.
ముందు బ్యాచ్ అలా ముందు బ్యాచ్కి ఆడే పంచాడు అన్ని.
ఉన్నారా?
అన్నా రా.
రాజు.
అర్జున్ రారా.
అందరికీ నమస్కారం. First I would like to thank Parandhame garu for inviting me to this medical camp on behalf of Visakha Vizag Steel, and also Attota Suresh Babu garu, మా అన్న అవుతారు, మా cousin brother, for inviting me to this ఉచిత medical camp. And on behalf of Steel Plant, I'm very happy to be invited to this because it's a huge organization from the last 30-40 years in Vizag. And Visakhapatnam, Vizag Steel is a pride for Visakhapatnam. అందరికి నమస్కారం. Respected general manager steel plant, ముందు జబ్బు వచ్చిన కొత్తలో ఒక అవగాహన రావడానికి అందుకనే పెడతాం స్క్రీనింగ్. అది ఏ జబ్బు అయినా అవ్వచ్చు. ఇప్పుడు మనకి అన్ని రకాల డాక్టర్ స్పెషాలిటీస్ వచ్చారు. So early diagnose and treatment అంటే జబ్బు వచ్చిన కొత్తలోనే దాన్ని డయాగ్నోస్ చేయటం, అది బయటపడటం, దానికి మందులు ఇవ్వటం, అదే బెస్ట్ అప్రోచ్ అనమాట. అర్లీ డయాగ్నోస్ అండ్ ట్రీట్మెంట్, జబ్బు వచ్చిన కొత్తలోనే దానికి మందులు ఇవ్వటం, అది బయటపడటం, మందులు ఇవ్వటం, లేట్ వరకు వెయిట్ చేయకుండా దాని ముందే కనిపెట్టాలి. ఆ జబ్బు ముందే కనిపెట్టి దానికి మందులు ఇవ్వాలి. అందుకని మెయిన్ మెడికల్ క్యాంప్స్ పెడతారు. సో మీరు అందరూ దీన్ని, ఈ ఆపర్చునిటీ ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you. మన ఆర్గనైజర్స్.
ఓకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అలాగే డాక్టర్ మానిక అన్నపూర్ణ గారు, మాకేన అన్నపూర్ణ కుమారి రమణ ఈశ్వరరావు బొకే ఇవ్వాల్సిందిగా.
అలాగే.
శ్రీ పరంధామయ్య గారి కుమార్తె శ్రీమతి కొప్పోలు ప్రణతి గారికి, మడగ కుమారి కొప్పోలు ప్రణతి గారికి న్యూరాలజిస్ట్ టీమే మడగల నరసింహరావు గారు వాకింగ్ ట్రాక్ ప్రెసిడెంట్ గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాం. కార్పొరేటర్ ఇన్ఛార్జ్ శ్రీ ఎల్లపు ప్రసాద్ గారిని పూలబొకే అందించవలసిందిగా కోరుతున్నాం. అలాగే సాల్వతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఇంత పెద్ద చేస్తాను. అందరిలోని అతను పరంధామయ్యకి ఈ అగనంపూడి అభివృద్ధి కమిటీ తరఫున పెద్దలు ఇన్ఛార్జ్ ఇళ్ళ ప్రసాద్ ఒకరము రెండు రా బంధు.
దానబోయినపల్లి గ్రామం నుంచి సన్మాన కార్యక్రమం కూడా అయిపోయింది, చేసేయండి.
మేడం మామ్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆమె హాస్పిటల్ నడుపుతుంది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మేడం అక్కడ మీరు కలవచ్చు. మామ్ హాస్పిటల్ నడుపుతుంది మేడం.
ఇదిగా అదిగా.
మా Visakhapatnam steel plant union of steel employees use మరి 30 ఏళ్ల నుంచి మా యూనియన్ నాయకత్వంతో అనుబంధం ఉన్నటువంటి అగనంపూడి ఆర్హెచ్ కాలనీ దానబోయినపాలెం గ్రామంలో ఇద్దరం కలిసి సంయుక్తంగా అటు యూనియను ఇటు ఎవరైతే విశాఖ ఉక్కు కర్మాగారానికి తమ సొంత ఆస్తుల్ని, భూముల్ని, ఇళ్ళుని ఇచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రపంచంలో ప్రఖ్యాత కాంచడానికి 20,000 మంది ఉక్కు ఉద్యోగుల కుటుంబాలు జీవన ప్రమాణాన్ని మెరుగుపడడానికి ఎవరైతే భూ నిర్వాసితులు ఉన్నారో ఆ నిర్వాసితుల గ్రామమైన దానబోయినపాలెంతో మాకు అనుబంధం ఉంది. ఆ గ్రామము మా యూనియన్ కలిపి సంయుక్తంగా ఈ భూమిపుత్రులకి మా వంతు కార్యక్రమంగా వాళ్ళ రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో స్టీల్ ప్లాంట్తో అనుబంధం ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల పిల్లలు బాగా, అలాగే గైనకాలజిస్టులు, గుండె నిపుణులు అందరికి సంబంధించిన ఒక 20 మంది డాక్టర్లని ఈరోజు ఈ గ్రామానికి తీసుకొచ్చి వాళ్ళకి ఉచిత సర్వీసులు అందిస్తూ దానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున ఈ స్థానిక ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు మేము, అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి 20 మంది డాక్టర్లు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనుబంధం ఉన్నటువంటి డాక్టర్లు అందరూ వచ్చి ఈ సర్వీసులో పాల్గొన్నందుకు వారికి కూడా ప్రేమ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూ నిర్వాసితులకు సంబంధించినటువంటి ఎవరైనా సరే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు, మనం ఎల్లకాలం గుర్తుపెట్టుకోవాలని ఈ తరం పిల్లలకి పరిచయం చేయడంలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం భవిష్యత్తులో కూడా మేము విశాఖ ఉక్కు కర్మాగారంలో కేవలం కార్మిక హక్కులు, ప్రయోజనాలు, వాళ్ళ వేతన భత్యాల కోసమే కాకుండా సామాజిక బాధ్యతగా కార్మిక సంఘం అనేది ఈ విధంగా ప్రజలతో మమేకం అవ్వాలన్న ఉద్దేశంతో ఇది పెట్టాము. మా గ్రామస్తులందరూ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని సక్సెస్ చేశారు. సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్పెషలిస్టులు రావడం కూడా ఒక గొప్ప పరిణామము. సమాజాన్ని ఆరోగ్యకరంగా సంస్కరించడం కోసం, ఆరోగ్యకరమైన సమాజంగా నిర్మించడం కోసం ప్రతి ఒక్క డాక్టర్లు కూడా మానవ సేవలో పునీతులు అవ్వాలి, ఈ విధంగా ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
నిర్వహించడం మాకు మా గ్రామ ప్రజలకు గర్వకారణం. మరి ఏదేమైనా సరే ఇక్కడ విశాఖ స్టీల్ ఎంప్లాయీస్ యూజ్ ఆధ్వర్యంలో మరి మా గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఈ యొక్క వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. మరి పరంధామి గారికి మొట్టమొదటి నుండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు అంటే ఆయనకి మరి చాలా అమితమైన గౌరవం ఉంది. ఎందువల్లంటే ఇల్లు భూములు కోల్పోయి ఎంతమంది ఉద్యోగాలాగా చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి క్రమంలో మరి ఆయన ఈ యొక్క నిర్వాసితులకి మంచి మనోధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన మా గ్రామంలో వివిధ రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ జనాలను మమేకం చేస్తూ ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునేటట్లు ఆయన చేస్తున్నారు. మరి ఏదేమైనా సరే ఈ యొక్క వైద్య శిబిరానికి జనాల తాలూకా స్పందన చాలా బాగుంది. మరి అందరూ కూడా ఈ యొక్క వైద్య శిబిరాన్ని, వైద్య సేవల్ని ఉపయోగించుకుంటున్నారు. అందుకు మరి ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఆయనకి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసిన మా యూత్, మా గ్రామ యూత్ పెద్దలు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పేషెంట్లందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం అనేది
ఎవడో అమ్ముతా అవతారం కూడా పంచాడు.
ప్రతి ఒక్కరూ.
ముందు బ్యాచ్ అలా.